అలాగేనమ్మా, సత్యగారు చెప్పినట్టుగా ఇప్పుడు నేను కూడా ఒక నాలుగు పదాలు, మీరేమనుకోరంటే నాలుగు పదాలు అడుగుతాను. ఈ నాలుగు పదాలతోటి భారతం అంతా కూడా వచ్చేటట్టుగా కాస్త తెలియజేస్తారని ఆశిస్తున్నాను. పెన్ను, పెన్సిలు, ఎరైజరు, పుస్తకం. పెన్ను, పెన్సిలు, ఎరైజరు, పుస్తకం. ఈ నాలుగు పదాలు వచ్చేటట్టుగా భారతం.
వా, చాలా చక్కగా పెన్ను, పెన్సిలు, ఎరేజరు, బుక్ని
బుక్,
పుస్తకం
భారతంలో.
పుస్తకం,
పుస్తకం
okay,
pen, pencil, eraser, పుస్తకం,
pencil, eraser, పుస్తకం.
పుస్తకం
పుస్తకం.
ఈ నాలుగు పదాలతో భారత అర్థంలో ఒక పద్యం.
ఈ నాలుగు పదాలు మీరు వాడుకోకూడదు. అంటే మీరు పెన్ను పట్టొద్దు, పెన్సిల్ పట్టొద్దు, ఎరేజర్ పట్టొద్దు, పుస్తకం లేకుండా మీరు పద్యం చెప్పాలి, ఆశుగా చెప్పాలి.
పుస్తకం పడ్డది లేకుండా చెప్పాలి.
ఆసుగా చెప్పాలి.
మనకి ఇక్కడ పృచ్ఛకులు లేరు, పృచ్ఛకుడి పాత్ర కూడా పోషించమంటే పోషిస్తాను నేను. అమ్మాయిలు నడకని హంస నడక అంటారు, అబ్బాయిలు నడిస్తే
ఓహో, హింస నడక. ఎందుకంటే వాళ్ళంతా అమ్మాయిలు వెనకే నడుస్తారు కదా, అది హింసించే నడక అవుతుంది.
హింస నడక.
సో హింస నడకే అంటారు.
కాదండి, స్త్రీలది హంస నడక, పురుషులది ప్రశంస నడక. వాళ్ళు చక్కగా వయ్యారంగా పెడుతుంటే వాళ్ళు ప్రశంసిస్తూ వాళ్ళు నడుస్తూ వెళ్తూ ఉంటారు. అది
బాగుంది, బాగుంది, చాలా బాగుందండి.
చాలా బాగా కవర్ చేశారు.
అంటే మీ వరకు మీకు ప్రశంస అండి, అది ఆడవారికి మాత్రం హింసలాగా ఉంటుంది.
ఎట్లా ఉంటుంది?
చిన్నప్పటి నుంచి అసలు తల్లే పిల్లలకి నేర్పుతుంది. మనం ఏం చేస్తాం చెప్పండి, చిన్నప్పుడు అమ్మ కొంగు పట్టుకొని నడుస్తూ వెళ్తాం వెనకాల. కానీ అప్పటి నుంచి అలవాటైందండి అది, చిన్నప్పటి నుంచి నేర్పారు అది,
వాటి చిన్నప్పటి నుంచి ప్రకృతి కూడా
అమ్మ
ప్రకృతి నేర్పింది అది.
నేర్పుతుంది అది.
అమ్మ అమ్మ కొంగునే పట్టుకోవడం నేర్పిందండి, అమ్మాయి కొంగును పట్టుకోమనలేదు.
అంతేగాని
తెలుగు భాష బ్యూటీ ఇట్లా మాట్లాడితేనే తెలుస్తుంది. ఇది వరకు ఉగాది అంటే చక్కగా దేవాలయ ప్రాంగణాల్లో ఇలాంటి కవి సమ్మేళనాలు, అవధాన ప్రక్రియలు ఇలాంటివన్నీ వచ్చేవి. ఇప్పుడు ఎక్కడున్నాయి ఇవన్నీని? అందుకే ఈ వేదిక.
పెన్నురముజీల్చ యుద్ధాన భీముడపుడు, దుశ్శాసనుని యొక్క రొమ్మును చీలుస్తాను అని కదా భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞ. పెన్నురము అంటే పెద్దదైన ఉరము, విశాలమైన ఆయన వక్షస్థలాన్ని యుద్ధంలో భీముడు చీల్చినప్పుడు అన్న చోట పెన్నుందండోయ్.
పెన్ను,
పెన్నురము అంటే పెద్ద పెద్దదైన ఉరము అని అర్థం. పెన్నురము జీల్చ యుద్ధాన భీముడపుడు ఏం జరిగింది? చూడ పెన్ సిలువయగల్గే. సిలువ అని అంటే బాధ అని అర్థం ఉందండి. కాబట్టి పెద్ద బాధ కలిగింది ఎవరికి? ఆ కౌరవ సూరులకును. చూడ పెన్ సిలువయగల్గే సూరులకును. ఇక్కడ ఏ పదం దొరికింది మనకి?
పెన్సిల్.
పెన్సిల్.
పెన్, పెన్సిల్.
పెన్సిల్ దొరికింది. పెన్ను పెన్సిల్ అయ్యాయి. ధరయే, మరి ఆ ఘటనని మొత్తం ప్రపంచం చూసింది కదా, అప్పుడు ఏమందు ఏమనుకుందట భూమి? ధరయే రే జరిగెననుచు.
ఎవరున్నారు ఇక్కడ? ఎరేజరు.
ఎరేజర్
ఎరేజర్,
ధరయే రే అంటే అక్కడ ఆశ్చర్యం అన్నమాట. ధరయే రే జరిగెననుచు పరమ మచ్చెరువయే భారత పుస్తక రూపు ఇదియే, పరమ మచ్చెరువయే భారత పుస్తక రూపమిదియే అని మీరు అడిగిన పెన్ను, పెన్సిలు, ఎరేజరు, పుస్తకం,
పుస్తకం, పెన్సిల్, ఎరేజర్, పుస్తకం నాలుగు వచ్చేసాయి.
పుస్తకం.
ఆ నాలుగిటితోనూ భారతంలో ఒక అంశాన్ని.
భారత్.
ఓకే.
రైట్ సత్య. ఇక